అన్నా నన్ను నాకు పిలుపు ఉంది, అందులో నాకు స్పష్టత ఉంది, నా మీద దేవుని ఏర్పాటు ఉందని నాకు అర్థమైంది, నాకు అది డౌట్ లేదన్నా, నాకేం చేయాలో అర్థం కావట్లేదు, ఎలా నేను తరబీదు పొందాలో, ఎలా నేను సేవకు ముందుకెళ్లాలో నా గైడెన్స్ లేదన్నా అని మీలో ఈ లైవ్ వినేవాళ్ళు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరైనా సరే అలా దేవుని పిలుపు యొక్క ఏర్పాటు యొక్క స్పష్టత గుర్తించిన వాళ్ళు, నిన్ను దేవుడు ఏ విధంగా దర్శించాడు, ఎలా నిన్ను ఆయన పరిచర్యకు పిలిచాడు అనేది ఒకటి మీ సాక్ష్యం, మీ నేమ్, మీ అడ్రస్, మీ ఫోన్ నంబర్, మీ డీటెయిల్స్. లైవ్లో వీక్షించే వాళ్ళకి ఇక్కడ మీకు చెప్తున్నాను, దేవుని సేవా పిలుపు నా మీద ఉంది, ఇన్ని విధాలుగా దేవుడు నన్ను దర్శించాడు, నేను ఆయన పరిచర్య చేయాలి, ఆల్రెడీ కొంత చేస్తున్నాను, నువ్వు చేస్తుంటే చేస్తున్నానని చెప్పు, చేయకపోతే ఇదిగో చేయటానికి నేను సిద్ధమవుతున్నానన్నా అని కూడా చెప్పు. దానిలోనే గ్రంథం, బైబిల్ గ్రంథం ఎన్నిసార్లు చదివావు కూడా రాయి. ఈ విషయాన్ని దృష్టించి ఏర్పాటులో ఉన్నాను, నాకు అది స్పష్టము, పిలుపు స్పష్టం అంటే మీ అడ్రస్ డీటెయిల్స్ ఇవ్వండి. ఎలా నిన్ను దేవుడు దర్శించి మాట్లాడాడో కూడా ఒక ఛాన్స్ ఉంటే, మీరు దూరంలో ఉంటే మెసేజ్ టైప్ చేయొచ్చు, వాయిస్ మెసేజ్ మాట్లాడవచ్చు, మీ డీటెయిల్స్ ఇవ్వచ్చు. అండ్ మీ సాక్ష్యం అంటే మళ్ళీ గంట ప్రసంగం చేయకండి. అసలు ఎలాగ నిన్ను దేవుడు స్వప్నంలోంచి పిలిచాడా, దర్శనంలోంచి పిలిచాడా, ప్రేరణ ఉందా, లేకపోతే దైవజనుల ద్వారా ప్రవచించాడా, పలికాడా, లేకపోతే వాక్యం నుంచి నీతో మాట్లాడుతున్నాడా, లేకపోతే నీలోనే ఆయన ప్రేరణ, లేకపోతే ఆత్మలో చూసినప్పుడు నీకు దుఃఖమా, అసలు ఏ లక్షణాలను బట్టి నువ్వు ఏర్పాటును గుర్తించావు, దేవుని పని నేను చేయాలి అనే తీర్మానం నీకు వచ్చింది, దేవుడు నన్ను ఆయన పని కొరకు పిలుస్తున్నాడు అనేది ఎలా నీకు స్పష్టమైంది అనేది ఒక మాట. సుదీర్ఘ ప్రసంగం చేయొద్దు. తర్వాత మీ details, name, address, phone number అవన్నీ ఇవ్వండి. నెక్స్ట్ ఏం చేయాలో నేను చెప్తాను, ఓకేనా? మీ డీటెయిల్స్ తీసుకున్న తర్వాత అవసరమైతే మీకే ఫోన్ వచ్చింది, అందులో ఏం చేయాలో నేను చెప్తాను, ఎలా మనం ముందుకెళ్లాలో నేను చెప్తాను. ఇక్కడ ఉండేవాళ్లే కాదు, తెలుగు రెండు రాష్ట్రాలలో ఉండేవాళ్ళు, తెలుగు వాళ్ళ ఉండి ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది జాబ్ నిమిత్తం ఇతర దేశాలకు వెళ్ళిపోతారు. వాళ్ళ మీద పిలుపు ఉంటుంది, ఏర్పాటు ఉంటుంది, కానీ వాళ్ళు ఉద్యోగ నిమిత్తం, సంపాదన నిమిత్తం వెళ్తారు, ప్రశాంతంగా ఉండలేరు. అక్కడ దర్శిస్తూ ఉంటాడు దేవుడు, నువ్వు నా పని చేయాలి, నువ్వు వచ్చి ఏడ తిరుగుతున్నావు, విలాసాలు అనుభవిస్తున్నావు, పైసలు సంపాదిస్తున్నావు, అక్కడ ఆత్మలు నశించిపోతున్నారు, నా కుమారుడా, నా కుమారి అని దర్శిస్తుంటాడు దేవుడు. అట్లా ఉన్న వాళ్ళు కూడా దయచేసి మీ డీటెయిల్స్ నాకు ఇవ్వండి. వెంటనే నేను మీకు ఫోన్ చేస్తానని చెప్పను, కానీ మీకు సమాచారం పంపేదానికి నేను ఆలోచన చేస్తాను. మీ డీటెయిల్స్ నేను తీసుకుంటాను. తప్పకుండా ఈ విషయంలో మీరు ఎలా ముందుకెళ్లాలో దేవుడు నాకు ఇచ్చిన అవగాహన చొప్పున నేను మిమ్మల్ని నడిపిస్తాను. ఒకవేళ మీరు సేవ చేస్తుంటే లేదా చేయడానికి మొదలు పెడితే ఈ విషయం కూడా రాయండి. మీరు స్వచ్ఛందంగా సేవ చేయాలనుకుంటున్నారా, లేకపోతే షాలేమన్నతో కలిసి తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ లో నుంచి నేను పరిచర్య చేయాలనుకుంటున్నాను అంటారా, ఆ వివరాలు కూడా రాయండి. కాబట్టి ఈ రోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో కొంతమంది దేవుని ఏర్పాట్లో ఉండుండొచ్చు, లేదా అందరూ ఉండుండొచ్చు. అందరూ ఉండాలని నా కోరిక, అందరూ ఉండాలి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మంది. కొంతమంది ఉన్నా నిష్ఫలులైపోయారు, కొంతమంది ఉన్నా దుర్బోధంలోకి వెళ్ళిపోయారు, కొంతమంది ఉన్నా ఆత్మల భారం విషయంలో చల్లారిపోయారు, కొంతమంది ఉన్నా లోకాశలకు చిక్కారు, కొంతమంది ఉన్నా ధనాపేక్షలో పడ్డారు, కొంతమంది ఉన్నా జీవపు డమ్మంలో పడ్డారు, కొంతమంది ఉన్నా ప్రాంతాలను ప్రభావితం చేసేంత ఉజ్జీవం, అంత భారం కలిగి లేని స్థితిలో ఉన్నారు. కొంతమంది పాపం చేస్తున్నారు, కొంతమంది అడుగేసి కూడా చల్లారిపోయారు. కాబట్టి ఒకడు వెనక్కి తగ్గితే మరొకడు ఆ స్థానాన్ని భర్తీ చేసే విధంగా మనం ముందుకెళ్ళాలి. కొంతమంది నేను చదువులో ముందుకెళ్ళలేకపోతున్నాను దిగులు పడతారు. Don't worry, don't worry. నేనన్నా ఎనిమిది, నాకు బాప్తీసం ఇచ్చిన ఆయన అయితే ఆరు.
ఆరో తరగతి అనేక సార్లు తప్పానని ఆ దైవజనుడు సాక్ష్యం ఇచ్చాడు. నాకు బాప్తీసం ఇచ్చిన ఆయన లక్షల మందిని ప్రభావితం చేశాడు ఆయన. నేను ఎయిత్, ఇప్పటికి ఎంతో మందిని రక్షణ నడిపించాడు. ఇక్కడ దేవుని పనికి కావాల్సింది లోక సంబంధమైన చదువు కొంత దోహదపడిద్ది, కానీ మహోన్నతుని విద్య కావాలి, పరిశుద్ధాత్మ శక్తి కావాలి, ఆత్మ నడిపింపు కావాలి. వీటికి తోడు మనకున్న అక్షర జ్ఞానం పరిశుద్ధ గ్రంథం చదవడానికి ఉపయోగపడిద్ది. నేను చెప్తున్నాను మీకు టెన్త్ టెన్త్ సర్టిఫికెట్ ఉందా అది మెన్షన్ చేయండి అని నేను చెప్పాల ఇందాక చెప్పిన ప్రకటనలో. ఇవన్నీ అడగల, ఎందుకు తెలుసా? ఒక్కటే, బైబిల్ చదవటం వస్తే చాలు, పరిశుద్ధ గ్రంథం చదవటం కరెక్ట్గా పరిశుద్ధ గ్రంథం చదవటం వస్తే చాలు. ఆ తర్వాత సంగతి దేవుడు చూసుకుంటాడు, ఆయన చిత్తం అయితే నేను చూసుకుంటా. మీ టెన్త్ సర్టిఫికేట్లో లేకపోతే డిగ్రీ సర్టిఫికేట్లో ఇంటర్ సర్టిఫికేట్లో అవసరం లేదు. పోనీ అబ్బా క్లాస్ వాళ్ళు క్లాసు చెప్తే మాస్ వాళ్ళు మనం మాసు చెప్దాం, ఏమైంది? వాళ్ళు ఇంగ్లీష్లో స్పీకితే మనం తెలుగులో మాట్లాడదాం, ఏమైంది? దేశ భాషలందు తెలుగు లెస్స పనివారు కావాలి. కోత విస్తారం రాకడ దగ్గరకు వస్తుంది, సైన్యం ఇంకా లేవాలి, అనేకులు తయారు కావాలి, దేవుని పరిచర్య జరగాలి. స్త్రీలు కూడా ఇవ్వచ్చు నాన్న, స్త్రీలు కూడా ఇవ్వచ్చు, ఇవ్వండి. ఇక్కడ ఒకవేళ ఆ ఏర్పాట్లో ఉన్నోళ్ళు, నేను చెప్పినటువంటి ప్రత్యక్షత పొందినటువంటి వాళ్ళు ఇక్కడే అన్నకి ఇచ్చేయాలండి మీ డీటెయిల్స్. శ్యామన్న ఇక్కడ అందుబాటులో ఉంటాడు, మీరు ఇక్కడే ఇచ్చేయచ్చు. అన్న అవి తీసుకుంటాడు, రాసుకున్న దృష్టికి తీసుకొస్తాడు. అలాగే ఆన్లైన్లో ఫాలో అవుతున్నటువంటి వాళ్ళు క్లియర్గా విన్నారు, ఒకటికి మూడు సార్లు చెప్పాను. చెప్పిన ప్రకారం మీరు సిద్ధపడి మీ సమాచారాన్ని నాకు పంపండి. అందరికీ వందనాలు. విషయాన్ని మాత్రం సీరియస్గా తీసుకుంటే దేవుని పని చేయండి.